హాయ్ అండి, ఇప్పుడు నేను పాప్కార్న్ చేస్తున్నాను.
సింపుల్గా అన్నాను.
కావాలి. స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టుకోవాలి. పెనం పెట్టుకోవాలి. పెనంలో ఇంత ఆయిల్ వేసుకోవాలి. పాప్కార్న్ గింజలు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఇలా తిప్పుకోవాలి. ఇలా మూత పెట్టుకోవాలి.
మూత మంచిగా పెట్టలా, మూత మంచిగా పెట్టుకోలే.
మొత్తం రెడీ అయింది చూడండి. ఇంకా మూత తీసుకున్న
ఇంకేం మళ్ళీ ఇంకొన్నాయా ఎత్తి?
అది అది కొద్దిగా నూనె వేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత విత్తనాలు వేయాలి. ఇలా విత్తనాలు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. రెడీ అయింది.